ఇప్పుడు స్కూల్కి పిల్లలు వెళ్తారండి, వాళ్ళకి నేను ఫీజు కట్టాలన్న టెన్షన్ ఉంటుందా? నేను క్యారేజ్ వండుకుని పట్టుకెళ్ళాలన్న టెన్షన్ ఉంటుందా? బాబాయ్ రేపే ఫీజు లేట్ డేట్ అని టెన్షన్ ఉంటుందా? ఉండదు. ఎందుకు? మా డాడీ చూసుకుంటారు, మా మమ్మీ చూసుకుంటారు. మనకు కూడా టెన్షన్ ఉండకూడదు, కలవరం ఉండకూడదు. దేవుడు అన్నీ చూసుకుంటాడు. దేవుడు మన తండ్రి కదా. తండ్రి కంటే తండ్రిలా మనల్ని ఎక్కువగా చూసుకుని మన అవసరతలన్నీ చూచుకునే దేవుడు, మన అక్కర్లన్నీ ఎరిగి ఉన్న దేవుడు, ఆవేదనను చూచుకునే దేవుడు, అన్నిటినీ చూచుకునే దేవుడు. యెహోవా ఈరేగా నేను చేస్తాను కార్యాన్ని. ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా నా మనసు నీకు కనిపిస్తుందా అని అడిగిందంట. ఆవిడందంటే, నీ మనసు నాకు కనిపించడం ఏంటి, నీ మనసు నాకు ఎందుకు కనిపిస్తుంది అన్నదంట. ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అడిగినా అదే మాట, ఇంకొకరి దగ్గరికి వెళ్ళినా అదే మాట, ఇంకొకరి దగ్గరికి వెళ్తే నా మనసే నాకు కనిపించట్లేదు, ఇంక నీ మనసు నాకేం కనిపిస్తుంది అని చెప్పినప్పుడు, అవునా, నేను చెప్పేదాకా నా మనసు ఎవరికి కనిపించదా, నేను చెప్పుకోలేని ఉన్నాయి కదా కొన్ని, అవి వాళ్ళు చూడలేరా అని చెప్పి ఆవిడ దుఃఖంతో, అంటే నన్ను నా మనసు తెలుసుకున్న వాళ్ళు ఎవ్వరు లేరా, నా మనసు చూసే వాళ్ళు ఎవ్వరు లేరా, నేను చెప్పకుండానే పూర్తిగా ఎరిగి ఉన్న వాళ్ళు ఎవ్వరు లేరా అని చెప్పి దుఃఖంతో ఏడుస్తూ ఉంటే దేవుడు ఆమె దగ్గరికి వచ్చి నీ మనసు అంతా నేను చూస్తున్నాను అన్నాడు. మన మనసు ఎవ్వరికీ కనిపించదు, నీ పక్కన కూర్చున్న వాళ్ళకి కనిపించదు, నాకు కనిపించదు, నిన్ను ప్రేమగా చూసుకున్న ప్రేమించిన వాళ్ళకి కూడా కనిపించదు. నీ మనసు అంతా ఎవరికి కనిపిస్తుందో తెలుసా? దేవునికి కనిపిస్తుంది. నీ మనసు అంతా చూస్తున్నాడు ఆయన. ఎంత వేదనో, ఎంత నలుగుల్లాటో, ఎంత ఇరికాటంలో పడిపోయావో, చెప్పుకోలేక ఉండలేక నలిగిపోతూ సతమతం అయిపోతుందో నీ మనసు, అదంతా చూస్తున్నాడు. నువ్వు వివరించలేని వాటిని కూడా దేవుడు అర్థం చేసుకుని చూసుకునే దేవుడు. దేవుడు చెప్తున్నాడు, నీ మనసును నేను చూసుకుంటున్నాను. ఏదైతే గందరగోళం చేసేసి నిన్ను భయపెట్టేస్తుందో దాని సంగతి అంతా నేను చూసుకుంటాను. ఏ విషయం టెన్షన్ పడిపోయి నీ మనసు ఆందోళన పడిపోతుందో ఆ సంగతులు నేను చూసుకుంటాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. యెహోవా ఈరేగా నేను నీ మధ్యన కార్యం చేయబోతా ఉన్నాను, నీ కుటుంబంలో కార్యం చేయబోతా ఉన్నాను, నీ జీవితంలో కార్యం చేయబోతున్నాను, నీ మనస్సులో కార్యం చేయబోతా ఉన్నాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇంకెందుకు దిగులు, ఇంకెందుకు టెన్షన్?